ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని కూడా స్మరించుకోవాలా. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. మున్నారాయణ శెట్టి గారు అంటారు బా. రైట్. కాబట్టి వాళ్ళ పెద్దలు, వాళ్ళకందరికీ కూడా నమస్కారము. కాబట్టి ఈ నూతన కమిటీ కూడా ఈ గుడి కొరకు పలమనేరులో ప్రతి ఒక్క భక్తులు మనోభావం దెబ్బతినకుండా ఎంత విశిష్టం ఉందో దానంతా కూడా మీరు భక్తులకు మంచి సేవలు అందించి ఇంకా గుడిని ఎంతో అభివృద్ధి చేయాలని ఈ నూతన కమిటీని మా పార్టీ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున మేము మీకంతా కూడా ఆశీస్సులు తెలుపుకుంటూ మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ప్రమాణ స్వీకారం మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. నిన్నే ఏదో చిన్న సమస్య ఏర్పడడం వల్ల నిన్న మార్నింగ్ 7 గంటలకే నాకు కాల్ చేసి, రేపు నేను ఉండను, దగ్గరుండి నీట్గా ప్రోగ్రాము మీరు అందరూ కలిసి బాగు చేయాలనేసి నిన్నే మాకు చెప్పడం జరిగింది. సో అక్కడి నుంచి ప్రోగ్రాం కూడా నీట్గా అందరికీ ఎవరికి అన్న రారు అని చెప్పకుండా అందరు అన్న వస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రమాణ స్వీకారం చేస్తున్న మురళీకృష్ణ గారికి, అదేవిధంగా వాళ్ళ యొక్క కమిటీ సభ్యులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఈవో గారు, కమిషనర్ గారు, బాలాజన్న గారు, గౌడన్న గారు మరియు ముందరున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కూటమి నాయకులకు, అదేవిధంగా వివిధ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఉండే నాయకులకందరికీ, వార్డు సభ్యులకి, ప్రతి ఒక్కరికి, పుర ప్రజలకి మరియు మీడియా వాళ్ళకి, కౌన్సిలర్స్కి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమము గురించి రెండు మూడు విషయాలు మనము మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఈ యొక్క ఆలయానికి సంబంధించి, పునర్నిర్మాణానికి సంబంధించి దాదాపు 4 కోట్ల రూపాయలు శాంక్షన్కి లెటర్ పెట్టడం జరిగింది. ఆ అమౌంట్ కానీ వచ్చిన వెంటనే ఈ నెలలోనే ఈ యొక్క గుడిని పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతామనేసి ఈ యొక్క కొత్త పాలక మండలి ద్వారా ఈ యొక్క టెంపుల్ని ఇంకా రంగరంగ వైభవంగా బాగా కట్టే విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఫ్లోరింగ్ కానీ అన్ని రకాలుగా, ఎందుకంటే ముందర గోపురం వచ్చింది బ్రహ్మాండంగా, ఇంకొక 1 ఇయర్లో ఆ గోపురం ఫినిష్ అయ్యే లోపలే ఈ యొక్క కార్యక్రమాలు కూడా మొత్తం జరుగుతుందనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ శాంక్షన్ లెటరు అమౌంట్ 4 కోట్లు శాంక్షన్ అయిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామనేసి ఎమ్మెల్యే గారు పుర ప్రజలకు తెలియజేయడం అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారి ద్వారా మేము మీకు తెలియజేస్తున్నాను. మళ్ళా ఎందుకంటే ఇప్పుడే మరి కొద్ది సమయంలో రాహుకాలం కూడా వస్తుంది కాబట్టి ముందుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ పెద్దలందరూ ప్రసంగించాలనేసి కోరుకుంటూ మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే. మళ్ళీ బా.
ఓం నమః శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం నందు, శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానం నూతనముగా పాలక మండలిని గౌరవనీయులు శాసనసభ్యులు పలమనేరు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారి వారి ఉత్తర్వులచే దేవాదాయ శాఖ కమిషనర్ వారు నూతన బోర్డును ఏర్పాటు చేయడం అనేది, వీరి పదవీ కాలము 2 సంవత్సరములు ఉంటుంది. కావున వారు ఈ దినము ప్రమాణ స్వీకారము చేస్తున్నారు. కాబట్టి దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. ధర్మకర్త
చేతులు ముందు పెట్టండి సార్, చెప్పండి మా.
ధర్మకర్త పదవి స్వీకార పత్రం. చిత్తూరు జిల్లా పలమనేరు టౌన్ మండలంలో నందు వెలిసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు
శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానంకు
అను నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున
నన్ను ధర్మకర్తగా నియమించబడిన కారణమున
నేను నా శక్తి సామర్థ్యమును
నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథంతో ఉంచుకొని 1987 సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించ కలవాడని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై దేవాలయము అభివృద్ధియే దృక్పథముతో ఉంచుకొని 1987 సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టములోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించ కలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త రహస్య పాలనా పత్రము.
ధర్మకర్త రహస్య పాలనా పత్రము.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైన
విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించ ఏ వ్యక్తి వ్యక్తులకు కానీ తెలుపక రహస్యంగా
ఇందు మూలకముగా దేవుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఓం నమః శివాయ. హర మహాదేవ. ఓం నమః శివాయ.
మనకు నూతన చైర్మన్ గా మురళీకృష్ణ గారిని ఎన్నుకోవడం జరిగింది. శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు నూతన పాలక మండలి వర్గంలో ఆర్ మురళీకృష్ణ గారిని చైర్మన్ గా ఎంపిక చేయడం జరిగినది. కాబట్టి మీరు దేవస్థానమును ముందు ముందు అభివృద్ధి చేయుటకు భక్తులను అనుసంధానం చేసుకొని అందరినీ భక్తి శ్రద్ధలతో మాట్లాడించి వారిని మోటివేట్ చేసి ఈ దేవాలయమును ఎంతో ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు ఆర్ మురళీకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా మీద నమ్మకంతో మహత్తరమైన కార్యక్రమాన్ని ఉంచిన మన ప్రియతమ నేత, మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నా యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంకు జయప్రదం చేయని ముందుగా మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. ఈ గోపురం నా చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది. నా చేతుల మీదుగానే ఈ యొక్క కార్యక్రమాన్ని జరగడానికి నిజంగా నేను చాలా పుణ్యం చేసుకున్నానని భావిస్తున్నాను. నా యొక్క ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ దేవాలయం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి సర్వశక్తులు ఒడ్డుతానని ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ దేవాలయం నందు అభివృద్ధి కార్యక్రమానికి మన ప్రియతమ నేత, మన శాసనసభ్యులు గారు 4 కోట్ల రూపాయలు మంజూరు చేసినారు. దానికి కాంట్రిబ్యూషన్గా ప్రజల నుంచి సహకారం తీసుకొని అతి త్వరలోనే ఈ గోపుర అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
ముఖ్యంగా ఈ దేవాలయానికి స్థలం ఇచ్చిన కీర్తిశేషులు మున్నారాయణ శెట్టి గారి వారికి కూడా వారి కుటుంబానికి ఒక పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీకి, జనసేనకు, బ్రాహ్మణులకు, ఇతర బీసీ కులస్తులందరూ కూడా మా అమరన్న గారు రాకపోవడం కొంచెం బాధ అయినా కూడా ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలుసుకుంటూ, ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పలమనేరు పట్టణంలోని
ఆయన మైక్ ముందుకు వెళ్ళేసి ఉన్నా సార్, ఉన్నా సార్, ఉన్నా సార్.
కాశీ విశ్వనాథ స్వామి వారి ఆశీస్సులతో
కరెంట్ పోయింది సార్.
నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్గా మురళీకృష్ణ గారికి మరియు సహతోటి సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, కౌన్సిలర్లకు, భక్తులకు అందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యుల వారు ఈ నూతన పాలక వర్గాన్ని ఎంతో నమ్మకంతో ప్రభుత్వం ద్వారా వీళ్లకు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. రాబోయే కాలంలో 2 సంవత్సరాల వీళ్ళకు పదవీ కాలం ఉంటుంది కాబట్టి ఈ దేవాలయము ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ నూతన కమిటీ అనేది వారు ఎప్పుడు కూడా కాశీ విశ్వనాథ స్వామి గారి ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. మా పలమనేరు పురపాలక సంఘం తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అభినందనలు తెలుపుతున్నాను. Thank you.
మన సుబ్రహ్మణ్యం గౌడ్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈ దేవాలయంకి స్థలం ఇచ్చిన పేరు కులస్తులు మున్నారాయణ శెట్టి గారికి, కీర్తి మున్నారాయణ శెట్టి గారికి, ఆ కుటుంబానికి ధన్యవాదాలు.
కుమార్ ఉన్నాడు పక్కలో.
అదేవిధంగా మన వేదిక అందించిన పెద్దలు గౌరవనీయులు బాలాజన్న గారికి, మన ఈఓ గారికి, అదేవిధంగా కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారికి, ఈరోజు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన ఈ శివాలయం అధ్యక్షులు మురళి గారికి, వారి బృందానికి, అదేవిధంగా కూటమి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ శివాలయం పలమనేరులో చాలా పవిత్రంగా ఉంది. ఈ పవిత్రని అంచెలంచెలుగా ఈ మన ఈరోజు అధ్యక్షులు స్వీకరించిన మురళీకృష్ణ వారి బృందం బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారు ఈ శివాలయం డెవలప్మెంట్ కోసం 3.5 కోట్లు 4 కోట్లు ఈ మధ్యనే చెప్తున్నాడు, అభివృద్ధి శాంక్షన్ చేసుకొస్తున్నాడు. ఈ అభివృద్ధిని అంచెలంచెలు బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. ఇంకో ముఖ్య విషయం ఏమంటే శివాలయం భూములు చాలా ఉన్నాయి. ఆ శివాలయం భూములందరూ అన్ని భూములను ఈ మన అధ్యక్షులు వాళ్ళ కూటమి అందరూ కలిసి కాపాడతారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.